హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము కొత్తిమీర గురించి తెలుసుకుందామండి. కొత్తిమీర ఆకులు, ఈ ఆకులు 100 గ్రాములు తీసుకున్నామంటే 55 క్యాలరీలు శక్తి ఇస్తుంది. 100 గ్రాములు కొత్తిమీరలో 5 గ్రాములు పిండి పదార్థాలు, 3 గ్రాములు ప్రోటీన్స్, ఫ్యాట్స్ వచ్చి 140 మిల్లీగ్రాములు, కాల్షియము 60 మిల్లీగ్రాము, ఫాస్ఫరస్ 8 మిల్లీగ్రాము, ఐరన్ ఉంటాయండి. ఇది విటమిన్ ఏతో కలిసి ఉంటుంది. B2 వచ్చి 49, మ్యాగ్నీషియం వచ్చి 64 మిల్లీగ్రాములు, పొటాషియం 453 మిల్లీగ్రాములు, ఫోలిక్ యాసిడ్ 5 మిల్లీగ్రాములు ఉన్నాయండి. ఈ కొత్తిమీర ఆకులు కూరల్లో కూడా మనము బాగా వాడుతూ ఉంటామండి. వేయడం వల్ల మంచి సువాసన కూడా ఉంటుందండి. ఈ కొత్తిమీర నుండి వచ్చేటువంటి గింజల్ని ధనియాలు అని అంటారు. వీటి ఉపయోగాలేంటి ఇప్పుడు మనము తెలుసుకుందామండి. ఈ ధనియా విరి వాడుతుంది. కొత్తిమీర మెత్తగా నూరి ఆ రసం తీసి ఒక స్పూన్ రసంలో కలిపి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు సేవిస్తూ ఉంటే విటమిన్ A, B2, C, iron లోపాలు వచ్చే వ్యాధులన్నీ అసలు రావండి. ఇలా సేవిస్తూ ఉంటే మనకు ఉబ్బసము, అలర్జీ లాంటి వ్యాధులు రావండి. జీర్ణశక్తి వృద్ధి చెందుతుంది. కడుపు నొప్పి బాధలు కూడా ఉండదు, కడుపు నొప్పి కూడా రాదండి. ఒక గ్లాస్ మజ్జిగలో కొత్తిమీర రసము 2 చెంచాలు కలిపి ప్రతిరోజు ఉదయము సాయంత్రము తీసుకుంటే అజీర్తి, వాంతులు, జలుబు, కామర్లు, విరేచనాలు, కాలేవాదులు, కాళ్ళు చేతులు, అరికాళ్ళ మంటలు, పొట్టలో నులుపురుగులుంటే అవి అన్ని వ్యాధులు నశించిపోతాయండి. నోటి పూతకు, నోటి దుర్వాసనకు, దంతాలు పుచ్చుటకు అన్నిటికీ ఈ ధనియాలు బాగా పనిచేస్తాయండి. ఈ ధనియాలు ఏం చేయాలి? బాగా నమలి తింటూ ఉండాలండి. తింటూ ఉంటే నోటి పూత పోతుంది, నోటి దుర్వాసన పోతుంది, దంతాలు పుచ్చేది పోతుంది. ఇప్పుడు ముందు చెప్పినటువంటి అన్ని వ్యాధులు కూడా ఈ ధనియాల్లో కూడా పోతాయండి. అంత మంచి లక్షణాలు ఉన్నాయి ఈ కొత్తిమీరకి, కొత్తిమీర గింజలు, ధనియాలకి. తలనొప్పి వచ్చిన వారు కొత్తిమీర ఆకు రసాన్ని నుదుటి పైన బాగా రుద్దినామంటే తలనొప్పి మొత్తం పోతుందండి. కొత్తిమీర ఆకు రసంలో కొద్దిగా పసుపు కలిపి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు మనము ముఖానికి బాగా పట్టిస్తే మొటిమలు పూర్తిగా తగ్గిపోతాయండి. ఇంకా ఎండిపోయినట్టు కూడా ముఖము ఉంటే చర్మము చాలా మృదువుగా మారుతుందండి. కాబట్టి ఈ చిట్కాలు చేయండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.